అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను, లోపలికి రండి ఫ్రెండ్స్. ఇదైతే హాల్ అండి. ఇది ఇటువైపు అయితే కిచెన్,
Hi friends. Krishna.
చిన్న కిచెన్ అండి.
Hi. Hi friends.
ఇదైతే బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇంకా క్లీనింగ్ అయితే ఏం కాలేదండి, జస్ట్ ఇంకా క్లీనింగ్ చేసే ముందు అయితే ఎలా ఉందో మీకైతే చూపిస్తున్నానండి.
Hi friends.
ఇప్పుడైతే ఈ బెడ్రూమ్ కి అలాగే హాల్ కి,
Hi. Hi friends.
ఈ హాల్ కి ఆ బెడ్రూమ్ కి అయితే పెయింట్ వేస్తామండి. ఎందుకంటే కొంచెం గోడలన్నీ ఇట్లా పెయింట్ అయితే పోయి ఉన్నాయి. కిచెన్ లో అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్ పెయింట్. ఇక బెడ్రూమ్ కాను ఈ హాల్ కి అయితే ఇప్పుడు వెళ్ళి పెయింట్స్ తీసుకొచ్చి వేస్తామండి. అలాగే తర్వాత క్లీనింగ్, House house cleaning, అలాగే సామాన్లంతా సర్దుకున్నాక సర్దుకుంటామండి.
Hi.
ఇప్పుడైతే పెయింట్ డబ్బాలు కొనకరావడానికి వెళ్దాం ఫ్రెండ్స్, పదండి ఫ్రెండ్స్. పెయింట్ షాప్ కి అయితే వచ్చామండి. ఇక కావాల్సిన పెయింట్స్ అయితే కొనుక్కొని వెళ్తున్నాము. ఒకసారి ఓనర్ ఓనర్ గారిని అయితే పరిచయం చేపిస్తాను. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఉంటే షాప్ కి విజిట్ చేయొచ్చు
నా పేరు సంపత్ కుమారు. మా షాప్ వచ్చేసి అడ్డగుంటపల్లిలో ఉంటుంది. అది Asian paint dealer, Anvika colour world, Godavarikhani.
Friends. Godavari కానీ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా హోల్సేల్ షాప్ అండి, ఇక్కడికి విజిట్ చేయొచ్చు. పెయింట్స్ అనేవి మనకు రీజనబుల్ ప్రైస్ లో దొరుకుతున్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం.
Sorry ass D J.
Colour వేయాలంటే ఫస్ట్ మన కలర్ సెలెక్షన్ కోడ్ ఉంటుంది ఒకటి. ఆ కోడ్ మనం ఫస్ట్ కలర్ ఏ కలరో కలర్ ఎంచుకోవాలి. ఆ కలర్ సంబంధించింది పాత కలర్ ఏది ఉందో దాన్ని మ్యాచ్ అవ్వడానికి మన నెంబర్ సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత ఆ నెంబర్ ఏదంటే అది తీసుకొని మళ్ళీ మనం డబ్బా ఉంటుంది మనకి ఇంటీరియరా ఎక్స్టీరియర్ అని, ఆ డబ్బా ఇందులోకి వెళ్ళి మనం ఓపెన్ చేసుకొని ఇది మిషన్లో ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ పెడితే ఇందులోకి వెళ్ళి డాట్స్ పడతాయి. ఇక్కడ మిషన్లోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఇది మిక్సింగ్ చేయడానికి ఉంటుంది మిషన్. ఇది రౌండింగ్ తిరుగుతుంది అన్నట్టు, మనం చేతితో కలుపుకోకుండా ఆటోమేటిక్గా మిషన్ కలిపేస్తుంది. ఇది.
ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ షాప్కి వచ్చే ముందు మేము ఒక మూడు నాలుగు షాపులు తిరిగామండి. మేము చూపించిన నెంబర్ అయితే మాకు ఏ షాప్ లో దొరకలేదు. మాకు ఇల్లు ఇచ్చిన ఓనర్ ఏమన్నారంటే ముందు ఏ పెయింట్ అయితే ఉందో అదే పెయింట్ వేయాలమ్మా, ఏ పెయింట్ పడితే ఆ పెయింట్ వేయకూడదు అని చెప్పి ఆ నెంబర్లు అయితే మాకు ఇచ్చి వెళ్ళాడండి. ఆ నెంబర్లు తీసుకొని మేము మూడు నాలుగు షాపులు తిరిగిన తర్వాత ఫైనల్లీ వీళ్ళ షాప్కి అయితే వచ్చామండి. ఇప్పటికిప్పుడే మనకి సేమ్ కలర్ అయితే తయారు చేసి ఇచ్చారు. మీకు కూడా యూజ్ అయిద్దని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక ఐడియా కోసం మాత్రమే. ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటారు, పెయింట్ల గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటారండి నాలాగా. అలా మీరు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. కొత్తగా ఎవరన్నా ఇల్లు కట్టుకునే వాళ్ళకి యూజ్ అయిద్దని మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ షాప్ వచ్చి గోదావరిఖని అడ్డగుంటపల్లిలో ఉందండి. షాప్ పేరు అన్విక కలర్ వరల్డ్. ఈ గోదావరి కానీ ప్రజలే కాదండి, చుట్టుపక్కల దగ్గరలో ఉన్న ఎవరైనా విజిట్ చేసి కలర్లు అనేది కొనుక్కోవచ్చు. మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేశానండి, షాపు వాళ్ళని అడిగేసి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పెయింట్ అయితే తీసుకొచ్చాం కదండి, సేమ్ ఈ గోడ కలర్ అయితేనే తీసుకున్నాము. ఇలా లీటర్ పెయింట్ కి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే మిక్స్ చేయాలట. మిక్స్ చేసి ఇక పెయింట్ అయితే వేయటం స్టార్ట్ చేస్తామండి. ఫ్రెండ్స్ చూసారా, మా ఆయన ఎంత చక్కగా పెయింట్ అయితే వేస్తా ఉన్నాడు. అన్ని పనుల్లో అయితే హెల్ప్ గా ఉంటాడండి. కష్టజీవండి మా ఆయన, మా కోసం అయితే ఎంతో కష్టం చేస్తాడండి. ఇప్పుడైతే దగ్గర దగ్గర వారం రోజుల నుంచి అయితే పని లేదు ఫ్రెండ్స్, ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఇంకా మాకుండే కష్టాలు అయితే మాకు ఉన్నాయండి. అందులో ఇదొకటి, ఇల్లు మారటం అనేది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, వారం రోజులైతే మనిషిని కాలేకపోయానండి ఇల్లు ఎక్కడ దొరకక. అంటే బాగా దూరం ఉన్నాయి, అలాగే రెంట్స్ అనేవి ఎక్కువ చెప్తా ఉన్నారు. ఇంకా నాకైతే వచ్చిన దగ్గర నుంచి ఈ ఏరియాలోనే ఉన్నాను కాబట్టి నాకు వేరే చోటకి వెళ్ళటం ఇష్టం లేదండి. ఫైనల్లీ దగ్గరలో అయితే ఇల్లు దొరికేసింది.
ఇప్పటి వరకు అయితే మా ఆయన వేసాడండి. ఇంకా కొంతసేపు అయితే నేను వేస్తానని తీసుకున్నాను. దీంతో పెయింట్ వేస్తుంటే ఎంత సులభంగా ఉందో ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే బ్రష్లతో వేసేవాళ్ళం కదండి. మా ఇంటి దగ్గర ఎప్పుడన్నా ఇంటికి సున్నాలు వేయాలంటే మేమే వేసుకునే వాళ్ళం ఫ్రెండ్స్ బ్రష్లతోటి. ఇప్పుడైతే ఈ రోలర్ తోటి చాలా సింపుల్ గా అయితే మొత్తం భలే స్ప్రెడ్ అవుతుందండి. ముందు గోడకి అంత ముందున్న పాత పెయింట్ అంతా మా ఆయన గీకేసాడండి మొత్తము. ఇంకా గోడని తడపటం కూడా ఏం చేయలేదు, డైరెక్ట్ అయితే పెయింట్ వేస్తా ఉన్నాము. ఇలా ఫస్ట్ వన్ కోటింగ్ వేసి అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కోటింగ్ వేస్తే పెయింట్ అనేది బాగుంటది అంటండి షాప్ వాళ్ళు అయితే చెప్పారు. సాయి చూడండి ఫ్రెండ్స్, మీరు అందరూ ఇంకా నేను ఎందుకు వేయకూడదు అని చెప్పి సాయి కూడా కొంతసేపు అయితే వేసాడండి. ఇంకా ఫైనల్లీ మొత్తం పెయింట్ అయితే కంప్లీట్ చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు కూడా కడుక్కొని వచ్చాను. ఇదంతా మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తము పెయింట్లు వేసేసి తర్వాత ఇల్లంతా మళ్ళా అంటే ముందు రోజు ఒకసారి ఊడ్చాము, మళ్ళా ఊడ్చేసి మొత్తం కడుక్కొని వచ్చేసి ఇంకా మొత్తం అయితే ఆ సాయంత్రానికి కంప్లీట్ అయిందండి. ఇంకా కిచెన్ కూడా ఆ కిటికీలు అదంతా శుభ్రంగా విమ్ జెల్లు వేసేసి నీట్గా మొత్తం తోమేసానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్.